ఇప్పుడే చర్యకు ఉపక్రమించండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వరకు. నేటి వాక్యం: దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు, అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. యేసు క్రీస్తు ఏకైక రక్షకుడు. ఈ ప్రపంచం ఆయన సువార్తను వినాల్సిన అవసరం ఉంది. కొందరు వ్యక్తులు క్లిష్టమైన ఈ లేఖన భాగాన్ని రక్షింపబడడానికి మరణం తర్వాత రెండో అవకాశం ఉంటుందని నిరూపించడానికి ఉపయోగిస్తారు. ఒకవేళ ఇక్కడ చెప్పబడిన ఆత్మలు రక్షింపబడని వారివే అనుకున్నా, ఈ వాక్య భాగం వారి రక్షణ గురించి ఏమీ చెప్పడం లేదు. అదీగాక, ఒకవేళ వారనే విధంగానే క్రీస్తు రక్షణావకాశాన్ని ఇచ్చి ఉంటే నోవహు దినముల నుండే ఎందుకు ఇస్తాడు? అదీగాక, పౌలు సర్వసాధారణంగా ఉపయోగించే సువార్తను బోధించు అని అర్థమిచ్చే మాటకు బదులు దూతగా ప్రకటన చేయు అనే వేరొక క్రియాపదాన్ని ఎందుకు ఉపయోగించాడు? హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడవ వచనం ప్రకారం మరణం రక్షింపబడడానికున్న అవకాశాన్ని అంతం చేస్తుందని స్పష్టం చేస్తుంది. ఇందుకొరకే సంఘం ప్రేషిత సేవలను, సవార్తీకరణను పట్టించుకోవాలి. ఎందుకంటే రక్షణను తృణీకరించడం అటుంచి రక్షణ గూర్చిన శుభ సందేశం ఎప్పుడూ వినని వారు చనిపోతున్నారు. మనం నమ్మేది మనలను ఇతరులతో సువార్త పంచుకోవడానికి పురికొల్పకపోయినట్లయితే మనం ఓ జటిలమైన లేఖన భాగం యొక్క వేర్వేరు వ్యాఖ్యానాల గురించి కీచులాడుకోవడం మనకు ఏ మేలు చేయదు. కఠినమైన రోజులు మనకు సాక్ష్యం ఇవ్వడానికి రెట్టించిన అవకాశాలు అందిస్తాయని పేతురు స్పష్టం చేశాడు. మనకు లభించే అవకాశాలను మనం సద్వినియోగపరుచుకుంటున్నామా? లోతుగా ఆలోచించాల్సిన విషయం. సాక్ష్యం ఇవ్వడానికి మీకున్న అవకాశాలు ఏవి? వాటిని వదులుకునేట్టు చేసేదేమిటి? ఆమెన్.